Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
సుగవాసికి సీటు రాకుంటే ఆయనకు బుజ్జగించాలి గాని నా సీటు ఆయనకు ఇవ్వడమేంటి? బాబుకు బత్యాల సూటి ప్రశ్న. నెత్తిన బంగారు కిరీటం పెట్టి బుజ్జగించినా నాకు ఎమ్మెల్యే సీటే కావాలంట. తెలుగుదేశం పార్టీ తరపున రాజంపేట పార్లమెంటు టికెట్ను సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి ఇస్తానని చెప్పి ఆ సీటును కిరణ్ కుమార్ రెడ్డికి కేటాయించి నా సీటును సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి ఎలా ఇస్తారని మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు చంద్రబాబును సూటిగా ప్రశ్నించారు. అంటే ఐదేళ్ల పాటు కష్టకాలాల్లో నా దగ్గర పని చేయించుకుని చివరి నిమిషంలో నాకు టికెట్ ఇవ్వకుండా ఉండడానికి కారణాలేవో తెలపాలని పేర్కొన్నారు. టికెట్ రాకపోవడానికి గల కారణాలు ఏమిటని మీడియా అడిగిన ప్రశ్నకు నా నెత్తిన బంగారు కిరీటం పెట్టి బుజ్జగించినా నాకు ఎమ్మెల్యే టికెటే కావాలని అంటాను తప్ప వేరే వేరే ఆఫర్లను ఎంతమాత్రం అంగీకరించనని సమాధానమిచ్చారు. సొంత పార్టీ వారే తనకు టికెట్టు రాకుండా చేశారని, ఇందుకు నా ధర్మం నేను పాటిస్తానని తెలిపారు.
భవిష్యత్తులో ప్రతి మండలంలో కేడర్ అంతా మాట్లాడుకుని కేడర్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా. నా సొంత నిర్ణయం అంటూ ఏమీ లేదు. నా నా సొంత నిర్ణయం ఇక్కడ ఎక్కడ ఏమీ ఉపయోగించుకోను. కేడర్ అంతా ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి నేను పనిచేస్తాను.
సార్, నిన్నటి వరకు కూడా మీకే టికెట్ అని చెప్పి అధిష్టానము ఈరోజు సడన్గా మార్చడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
నాకు మంగళవారం నాడు చంద్రబాబు నాయుడు కుప్పంలో బస్సులోకి పిలిచి, రాజంపేట అభ్యర్థి నువ్వు గెలుచుకోనరా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి చెప్పినాడు చెప్పినాడు మళ్ళీ బుధవారం నాడు కూడా పోయినా, వేరే విషయాలు మాట్లాడాను. నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా నిన్ననే కదా కలిసినావు, పోయి నియోజకవర్గంలో తిరుక్కొని నా పనులు చూసుకో, నువ్వు నువ్వు ఇక్కడ ఏడ ఉండకూడదు, నువ్వు నియోజకవర్గంలో తిరుగు అన్నాడు. అంతవరకే నాకు తెలుసు. ఇంక నేను వచ్చి మన వాళ్ళకు ముఖ్యమైన ఉన్న ప్రతాపం లేదు ముఖ్యమైన వాళ్ళకి ఫోన్ చేయి, మన మల్యాల సుబ్రాయలన్న కొంచెం బాధపడతా చెప్పిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పిన, ఇటు మాదిరి చెప్పినాడని చెప్పి చెప్పింది వాస్తవం. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మార్చారో నాకు తెలియదు, వాస్తవంగా తెలియదు. వాళ్ళు మారుస్తారని నేను ఊహించలా. ఒరిజినల్ చెంగల్రాయుడు తొలి లిస్టులోనే పేరు లేనప్పుడు రాజకీయాలు విరమించుకోవాలనేట్టు అనుకున్నా నేను. కానీ ఇక్కడ కేడరు చూపిస్తున్న ప్రేమ ప్రీతిని దృష్టిలో పెట్టుకొని లొంగిపోయినా, వంగిపోయినా. అది నేను చేసినటువంటి పొరపాటు అనిపిస్తుంది. అరవై సంవత్సరాల రాజకీయాల నుంచి విరమించుకోవాలని చెప్పేసి గట్టి ప్రయత్నం చేశాను. కానీ ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి గట్టిగా ఒత్తిడి చేసి నన్ను తెలుగుదేశంలో చేర్పించారు. దానికి బలమైన కారణాలు ఉన్నాయి. అది మీరు ఆదినారాయణ రెడ్డి గారితో అడిగితే ఆయన నిజాలు చెప్తారు. ఇప్పుడే కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఫోన్ చేశారు, నాకు మంచి సన్నిహితుడు, నువ్వేం తొందరపడద్దు, తొందరపడద్దు, తొందరపడద్దు అన్నాడు. తొందరపడేది ఏం లేదులేండి అని కూడా చెప్పాను. జస్ట్.